నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
హైదరాబాద్ లోని దేవాదాయ ధర్మాదాయ, అటవీ మరియు పర్యావరణ శాఖ మంత్రివర్యులు కొండా సురేఖని నివాసంలో వర్ధన్నపేట నియోజకవర్గ ఎమ్మెల్యే, విశ్రాంత ఐపీఎస్ అధికారి కేఆర్ నాగరాజు మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా ఐనవోలు శ్రీ మల్లికార్జున స్వామి బ్రహ్మోత్సవాలు సందర్భంగా నిర్వహించనున్న కార్యక్రమాలకు సంబంధించిన ఆహ్వాన పత్రికను ఆలయ చైర్మన్, ఈవో, ప్రధాన అర్చకులతో కలిసి మంత్రివర్యులకు అందజేశారు.
దేవానాం కవయః కవయ పార్థివాస పార్థివాస కవయ కవయ పార్థివాసః పార్థివాస ఇతి పార్థివాసః. దేవా ఇదం ఇదం దేవా దేవాయనో ఇదం మే మే ఇదమిదం మే మే సుమనస్యమానౌ సుమనస్యమానౌ మే మే సుమనస్యమానౌ సుమనస్యమానమితి సుమనస్యమానౌ భవతి యదాయ పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
శతమానం